ముగ్గు పోసిన తర్వాత మన సెక్రటరీ గారు వచ్చి వాళ్ళ లాగిన్ నుండి మీ ఫోటో తీసుకుంటారు. మేము మీరు ముగ్గు పోసిన ఏరియాని ఫోటో క్యాప్చర్ తీసుకుంటారు. అక్కడ మీరు ఇప్పుడైతే ఎక్కడైతే ఫోటో క్యాప్చర్ తీసుకుంటున్నారో మీరు అక్కడనే ఖచ్చితంగా కట్టాలి. లేదు ఇక్కడ కట్టం వేరే దగ్గర కడతా అంటే అది ఒప్పుకోదు. ఎందుకంటే మనకి లాటిట్యూడ్ లాంగిట్యూడ్ అని ఉంటాయి, అవి తీసుకుంటాయి మొత్తం, అది శాటిలైట్స్ నుంచి ఉంటాయి. సో మీరు ఎక్కడైతే కడతాం అనుకుంటున్నారో కంపల్సరీ అక్కడనే కట్టండి. మళ్ళీ ఇక్కడ కడతాం సగం అక్కడ కడతాం అంటే కాదు, ఒక దగ్గరనే కట్టాలి. అండ్ ప్రతి స్టేజ్లో కూడా ఇప్పుడు ఫస్ట్ మీరు ముగ్గు వస్తారు కదమ్మా, ముగ్గు జస్ట్ ముగ్గే. దాని తర్వాత మేడం వచ్చి క్యాప్చర్ చేసిన తర్వాతనే మీరు తవ్వకంగానే ఏమన్నా చెయ్యండి. తర్వాత అది అయిపోయిన తర్వాత అడ్డం భీములు పోస్తారు కదా కిందికి, అది అయిన తర్వాత మనకి అది మెజర్ చేస్తే మనకు ఆరు వందల లోపే ఉండాలి. అందుకే మీరు ప్లాన్ అనేది ఖచ్చితంగా ఆరు వందల లోపు ఉండేటట్టే చూసుకోండి. అట్లుంటేనే మీకు అమౌంట్ తక్కువ నాలుగు వందల కంటే పైన ఉండాలి, ఆరు వందల కంటే లోపలికి ఉండాలి. కొంచెం అటు ఇటు అయినా కూడా పేమెంట్ అనేది రాదు. మీరు ఇది మాత్రం దృష్టిలో పెట్టుకొని కంపల్సరీ అందులోనే ఉండేటట్టు చూసుకోండి. మళ్ళీ తర్వాత బేస్మెంట్ అయినప్పుడు కూడా మేడం వచ్చి ఫస్ట్ క్యాప్చర్ చేస్తారు, మీతో ఫోటో మెజర్ చేసి అదంతా చేసిన తర్వాత ఫోటో క్యాప్చర్ చేస్తారు. క్యాప్చర్ చేసిన తర్వాత మా లాగిన్కి వచ్చిన తర్వాత మేము వచ్చి చూసి అప్రూవ్ ఇస్తాము. అప్పుడు మీ అకౌంట్లో సోమవారం లోపు పడతాయి.
ఏ మేడం మేడం ప్ర- కా- సరే.
మీ సెక్రటరీ మేడం వాళ్ళు వచ్చి చేస్తారు క్యాప్చర్ ప్రతి స్టేజ్లో. ముగ్గు పోసిన తర్వాత ఒకసారి, గో ఇది బేస్మెంట్ అయిన తర్వాత ఒకసారి, గోడలు లేపిన తర్వాత ఒకసారి, స్లాబ్ వేసిన తర్వాత ఒకసారి, మొత్తం ఇల్లు మొత్తం పూర్తయిన తర్వాత ఒకసారి, మొత్తం ఇట్లా నాలుగు నాలుగు స్టేజెస్లో మేడం వచ్చి ఫోటో క్యాప్చర్ చేసిన తర్వాతనే అవుతుంది. దాని అది ఒక స్టేజ్ అయిపోయి ఫోటో క్యాప్చర్ అయిపోయి నేను వచ్చి అప్రూవ్ ఇచ్చిన తర్వాతనే మీరు మళ్ళీ నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలి. ముందే మొత్తం మొత్తం ముందే కడతాం, దాని తర్వాత మీరు తర్వాత తీసుకోండి అంటే కుదరదు, మొత్తం ఆగాలి. మేడం వచ్చి మీరు మీరు ఏమున్నా కూడా మేడంకి చెప్పుకోండి, ఇట్లా ఈ స్టేజ్ అయిపోయింది మేడం అది వచ్చి చేయండి అని చెప్తే మేడం వస్తారు, క్యాప్చర్ చేస్తారు, మా లాగిన్కి వస్తుంది, మాకు కూడా తెలుస్తుంది ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి అనేది. మీరు అది మాత్రం కంపల్సరీ గుర్తు పెట్టుకోండి. నా ఆరు వందలు అయితే దాటనీయకండి. అండ్ రేట్లు అంటారా, మీరు ఎంత తొందరగా కట్టుకుంటే అంత మంచిది. మీరు లేట్ చేసుకుంటా పోతే ఈ రోజున్న రేటు మీకు రెండు మూడు నెలలకి ఈ రేట్కే రావాలంటే ఏ ఏ మెటీరియల్ కూడా మనకి రాదు. ఇంకొకటి ఏంటంటే మనకి ఇసుక కూడా ఫ్రీగా వచ్చి వస్తుంది అని అన్నారు. ఎనిమిది ట్రాక్టర్లు ఇస్తారు అంతే. శాండ్ వచ్చింది, వచ్చింది జియో వచ్చింది.
అది ఎట్లా మరి ఎవరు అప్రోచ్ అవ్వాలి?
ఎంఆర్ఓ సార్ని అప్రోచ్ అవ్వాలి. మన ఇసుక వాహనం అని ఒకటి కొత్తగా వచ్చింది సార్, అది ఎంఆర్ఓ సార్ని కలిసి తెలుసుకోండి.
సరే, ఎనిమిది ట్రిప్పులు పోస్తానని ఎనిమిది ట్రిప్పులు
ఎనిమిది ట్రిప్పులే వేస్తారు ఎందుకు?
ఇప్పుడు ఇల్లు అప్పేసుకున్న ఇల్లు అప్లై చేసుకున్న వాళ్ళు సార్.
పోస్తామని చెప్పింది. ఆ.